నమస్కారం. కొన్నిసార్లు రాజకీయాల్లో ఒకే ఒక్క మాట మొత్తం వాతావరణాన్ని వేడెక్కిస్తుంది.
అవును.
అలాంటి ఒక వివాదం గురించే ఈరోజు మనం లోతుగా చర్చిస్తున్నాం. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చవాన్ చేసిన కొన్ని వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా పెద్ద దుమారాన్నే రేపాయి.
కరెక్ట్. ఈ వివాదంలో రెండు కీలక అంశాలున్నాయి. ఒకటి, మన సైన్యం నిర్వహించిన Operation Sindoor గురించి ఆయన చేసిన ఆరోపణలు.
రెండోది,
ఇక రెండోది మన సైనిక దళాల సంఖ్యపై ఆయన లేవనెత్తిన ప్రశ్న. ఈ రెండు చాలా సున్నితమైన విషయాలు.
అందుకే కదా bjp అంత తీవ్రంగా స్పందించింది. congress పార్టీ ఏమో ఇరకాటంలో పడింది. సరే, అసలు ఏం జరిగిందో వివరంగా చూద్దాం.
తప్పకుండా.
ముందుగా ఈ Operation Sindoor విషయానికొద్దాం. ఆపరేషన్ మొదటి రోజే మనం ఓడిపోయామని ఆయన అన్నారు.
అవును, ఘోరంగా విఫలమయ్యామని, పాకిస్తాన్ మన విమానాలను కూల్చేసిందని ఆరోపించారు.
అంతేనా?
అంతేకాదు, ఆ ఓటమి భయంతో మన వైమానిక దళాలు అంటే ఎయిర్ఫోర్స్ గ్వాలియర్, సిర్సా లాంటి స్థావరాల నుంచి కనీసం గాల్లోకి కూడా ఎగరలేదని అన్నారు.
ఓ, ఇది చాలా పెద్ద ఆరోపణ. అంటే నేరుగా మన సైనిక దళాల సామర్థ్యాన్ని ప్రశ్నించడమే కదా?
ఖచ్చితంగా.
మరి అధికార పార్టీ ఊరుకుంటుందా? bjp దీనిపై చాలా గట్టిగా స్పందించినట్టుంది.
గట్టిగా అంటే మామూలుగా కాదు. congress పార్టీకి ఎప్పట్నుంచో ఒక సేనా విరోధి మైండ్ సెట్ ఉందని, వాళ్లు పాకిస్తాన్కు మద్దతిస్తున్నారని విరుచుకుపడింది.
అంటే పాత విషయాలను కూడా ప్రస్తావించారా?
అవును, గతంలో సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ దాడులను ప్రశ్నించిన సంఘటనలు గుర్తుచేశారు. చవాన్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మరి ఆయన చెప్పారా?
లేదు, ఆయన క్షమాపణ చెప్పడానికి నిరాకరించారు.
మరి congress పార్టీ పరిస్థితి ఏంటి? వాళ్లు ఇరుకాటంలో పడినట్టేనా?
ఖచ్చితంగా. ఒకవైపు తమ పార్టీ సీనియర్ నేత, మరోవైపు జాతీయ భద్రత. అందుకే చాలామంది congress నాయకులు ఆ వ్యాఖ్యల నుంచి దూరం జరిగే ప్రయత్నం చేస్తున్నారు. సైన్యంపై తమకు పూర్తి గౌరవం ఉందని చెబుతున్నారు.
సరే, ఇదొక వివాదం. కానీ ఆయన ఇక్కడితో ఆగలేదు కదా. మన సైన్యం సంఖ్య గురించే ఒక పెద్ద ప్రశ్న లేవనెట్టారు. ఇది ఇంకా ఆసక్తికరంగా ఉంది.
నిజమే. ఆయన ఏమన్నారంటే, భవిష్యత్తులో యుద్ధాలన్నీ టెక్నాలజీతో జరుగుతాయి. డ్రోన్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటితో.
సైనికులతో సంబంధం ఉండదని అన్నారా?
దాదాపు అలాగే. అలాంటప్పుడు మనకు 12 లక్షల మంది సైనికులు ఎందుకు అని ప్రశ్నించారు. ఇది రక్షణరంగ నిపుణులకు తీవ్రమైన ఆగ్రహం తెప్పించింది.
ఎందుకు? టెక్నాలజీ ప్రాముఖ్యత గురించి మాట్లాడటం తప్పే ఉంది.
తప్పని కాదు, కాని ఇక్కడ రెండు సమస్యలున్నాయి. ఒకటి, ఆయన చెప్పిన 12 లక్షల సంఖ్య, అది మొత్తం ఆర్మీది కాదు.
ఓ, అలాగా.
అందులో పారామిలిటరీ దళాలు కూడా కలిసియున్నాయి. అసలు ఆర్మీ సంఖ్య సుమారు 8 లక్షల లోపే ఉంటుందని నిపుణులు అంటున్నారు.
ఇక రెండో సమస్య?
రెండవది, చవాన్ టెక్నికల్ నేపథ్యమున్న వ్యక్తి కాబట్టి టెక్నాలజీ వైపు మొగ్గు చూపుతున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ముఖ్యంగా మన దేశ సరిహద్దులను కాపాడటానికి సైనికులు ఎంత ముఖ్యమో ఆయన గ్రహించడం లేదని విమర్శిస్తున్నారు.
సరే, ఈ రాజకీయ ఆరోపణలు, విమర్శలు పక్కన పెడితే అసలు వాస్తవాలు ఏం చెప్తున్నాయి? ఆపరేషన్ సింధూర్లో నిజంగా ఏం జరిగింది?
ఇక్కడే అసలు విషయముంది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ఆ ఆపరేషన్లో పాకిస్తాన్ ఘోరంగా ఓడిపోయింది.
మన దాడులకు తట్టుకోలేకపోయిందా?
అవును, మన వైమానిక దాడుల ధాటికి పాకిస్తాన్ చేతులెత్తేసింది. ఇక మన రఫేల్ విమానాన్ని కూల్చేశారనేది అది పూర్తిగా కట్టుకథ.
అంటే పాకిస్తాన్ వాళ్ళు సృష్టించిందా?
వాళ్ల సైన్యం తమ ప్రజల ముందు పరువు కాపాడుకోవడానికి సృష్టించిన కథ అన్నమాట. వాస్తవానికి మనం అమెరికా తయారీ F-16 సహా 4 పాకిస్తానీ విమానాలను కూల్చివేశాం.
అంటే చవాన్ వ్యాఖ్యలకు వాస్తవాలకు అస్సలు పొంతనలేదన్నమాట. మరి ఎందుకిలా మాట్లాడినట్టు? కేవలం రాజకీయ విమర్శ కోసమేనా?
బహుశా కొందరు విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఇది ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ఒక వ్యూహం కావచ్చు. ఆపరేషన్ రహస్యాలను బయటపెట్టమని డిమాండ్ చేయడం ద్వారా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూసి ఉండొచ్చు.
మొత్తానికి ఒక సీనియర్ నేత చేసిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయ విమర్శలకు హద్దులెక్కడుండాలి, సైనిక కార్యకలాపాల గోప్యత, జాతీయ భద్రత ఇలా ఎన్నో కీలకమైన ప్రశ్నలు మన ముందుంచాయి.
అవును, ఇది వినేవారికి ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు చెప్పే అధికారిక కథనాలను ప్రశ్నించే హక్కు ఉంటుంది. కాని ఆ ప్రశ్న
ఎప్పుడు జాతీయ భద్రతకు ముప్పుగా మారుతుంది?
సరిగ్గా. ఎప్పుడు మన సైనికుల మనోధైర్యాన్ని దెబ్బతీసే స్థాయికి చేరుకుంటుంది? ఈ రెండింటి మధ్య ఆ గీతను ఎవరు ఎలా గీయాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న.